ఈ పార్టీకి అండగా నిలుస్తూ కమలానికి ఓటేయమని చెప్పి ప్రధానమంత్రి విజ్ఞప్తి చేస్తూ, దాదాపుగా ప్రధానమంత్రి ఇంతవరకు ఆయన గత 9.5 సంవత్సరాలుగా ఎక్కడ ఏ హామీ ఇచ్చినా ఆ హామీ ఇచ్చే ముందు లోతైన అధ్యయనం చేసి న్యాయపరమైన పరిపాలనాపరమైన అంశాలను అధ్యయనం చేసిన తరువాత మాత్రమే ప్రధానమంత్రి హామీ ఇస్తారు. కనుక ఇతర పార్టీలు, కాంగ్రెస్, బీఆర్ఎస్ లాంటి పార్టీలు ఈ మాదిగ సామాజిక వర్గానికి వాళ్ళ ఓట్లను దండుకోవటానికి మాత్రమే వాళ్ళను వాడుకుని వదిలేస్తారని నానుడు ఉన్నా ఇంతవరకు ఇలాంటి మాదిగల మహాసభకు విచ్చేసిన మొట్టమొదటి ప్రధాని, ఏకైక ప్రధానమంత్రి మోదీ. ఇంతవరకు ఏ ప్రధానమంత్రి కూడా మాదిగల సమావేశానికి విచ్చేసి వాళ్ళ అభిప్రాయాలను బహిరంగంగా వెలిబుచ్చిన దాఖలాలు లేవని విశ్లేషకులు భావిస్తున్నారు. 7వ తారీఖు జరిగిన బీసీ ఆత్మగౌరవ సభ, దాంతో బీసీలందరూ సంఘటితమయ్యారు. 60 లక్షల మంది ఈటల రాజేందర్ సామాజిక వర్గానికి చెందిన ఆ కులస్తులు, ముదిరాజులు, వాళ్ళందరూ కూడా సైనికుల్లా 60 లక్షల ఓట్లు ముద్ర కింద కమలానికి ఓటేయటం, ఇతర కులాలు అందరూ కూడా ఆనందంగా మనకు బీసీలకు రాజ్యాధికారం రాబోతా ఉంది, ఈటల రాజేందర్ అన్న ముఖ్యమంత్రి కాబోతున్నాడని బీసీలందరూ ఒక ఉప్పెనలా, ఒక తుఫానులా సంఘటితమై బీసీలందరూ పార్టీలకు అతీతంగా కమలానికి ఓటేయాలని నిర్ణయం తీసుకున్నారు. గతంలో తెలుగుదేశం పార్టీ బలమే మాదిగలు. మాదిగలు సీమాంధ్రలో, రాయలసీమ ప్రాంతంలో అధికంగా ఉన్నారు. తెలంగాణలో ఇక్కడ దాదాపు 60% మంది మాదిగలే. దాదాపు 35 లక్షల మంది ఉన్న మాదిగలు, 60 లక్షలున్న ముదిరాజులు, వీళ్ళందరూ కలిసికట్టుగా ప్రధానమంత్రి మోదీ ఆయన్ని గౌరవిస్తూ వాళ్ళు గంపగుత్తగా ఓట్లు పడితే ఇంకా ఏ పార్టీ కూడా గెలిచే ప్రసక్తి లేదు. భారతీయ జనతా పార్టీ 65 సీట్లతో విజయం సాధించి ఈటెల రాజేందర్ బీసీ ముఖ్యమంత్రిని మొట్టమొదటి తెలంగాణ ముఖ్యమంత్రిగా ఆ పదవినిచ్చి ఏదైతే ఈ మాదిగ విశ్వరూప సభలో మోదీ హామీ ఇచ్చారో హామీ కట్టుబడి కమిటీ నియామకము, కమిటీ నివేదిక, ఉభయ సభల్లో అవసరమైతే రాజ్యాంగ సవరణ ద్వారా అది వాస్తవం కాబోతుందని మాదిగలందరూ కూడా ఎంతో ఆనందంగా, అది కొన్ని నెలల సమయం పట్టే అవకాశమున్నా ఇంతవరకు ఇటువంటి హామీ, నమ్మకమైన హామీ, స్థిరమైన హామీ, మనలో ఒకటిగా ఉంటానన్న మన మోదీ అటువంటి ఆయన యొక్క మరి పిలుపునందుకుని మాదిగలందరూ ఒకే మాట ఒకే బాటగా కమలానికి ఓటు వేద్దామనే నిర్ణయానికి రావటం అనేది విశ్లేషం. ఇది ఇతర రాజకీయ పార్టీల్లో ప్రకంపనలు పుట్టిస్తూ ఉంది. కాళేశ్వరం ప్రాజెక్టు, మేడిగడ్డ ప్రాజెక్టు కుంగిపోయింది. బీఆర్ఎస్ పార్టీ కూడా కుంగిపోయి అధికారానికి చాలా దూరమైంది. ఇప్పటి వరకు కర్ణాటకలో గెలిచాం, ఇక్కడ కూడా గెలుస్తామని భుజాలు ఎగరేసుకుంటున్న కాంగ్రెస్ పార్టీ కూడా బీసీ ఆత్మగౌరవ సభ తర్వాత, బీసీ ముఖ్యమంత్రి ప్రకటన తరువాత, ఈ madigala vishwarupa sabha తరువాత వాళ్ళ ఆశలు కూడా అడియాశలైన. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రెడ్డి సామాజిక వర్గం ముఖ్యమంత్రి అవుతాడు. ఈ రాష్ట్రానికి 77 ఏళ్ల చరిత్రలో ఒక్కసారి కూడా బీసీ ముఖ్యమంత్రి కాలేదు. కేవలం 2 సంవత్సరాలు మాత్రమే ఒక దళితుడు ముఖ్యమంత్రి అయ్యాడు, దామోదరం సంజీవయ్య. సింహ భాగము తెలుగు రాష్ట్రాలను పరిపాలించింది ఎవరంటే రెడ్డి సామాజిక వర్గం. రెడ్డి సామాజిక వర్గం తర్వాత కొద్ది కాలం కమ్మ, వెలమ, వెలమలైతే 0.5% కూడా లేని వెలమలు, ఒకసారి బ్రాహ్మణుడు, ఒకసారి వైశ్య కూడా అవకాశం వచ్చింది. మన తెలంగాణ రాష్ట్రంలో ఉండే 60% బీసీలుంటే, 1,60,00,000 ఓట్లుంటే ఒక్కసారి కూడా బీసీకి అవకాశం ఇవ్వరా? అటువంటి అవకాశం ఇచ్చిన భారతీయ జనతా పార్టీకి ఒక్క ఛాన్స్ ఇద్దాం, డబుల్ ఇంజిన్ సర్కార్ ఎలా పనిచేస్తుందో చూద్దామనే ఈ ట్రెండు, ఈ ధోరణి వల్ల భారతీయ జనతా పార్టీ 65 సీట్లతో విజయం సాధించటం సునాయాసంగా జరుగుతుందని విశ్లేషకులు భావిస్తున్నారు.